ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. కేంద్రం కూడా ఆలోచిస్తా ఉంది, మహిళల్ని లక్షాధికారులు చేయాలని కేంద్రం ఒక కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని ఉపయోగించుకుంటాం. మన రాష్ట్రంలో ఎక్కువ మంది మహిళల పైన శ్రద్ధ పెట్టి మిమ్మల్ని డబ్బులు సంపాదించే మార్గం, లక్షాధికారులుగా చేసే మార్గం మేము చూపిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడుండి పిల్లలందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. నేను మిలీనియం టవర్ కట్టాను, ఇక్కడ జ్ఞాపకం ఉందా మీకు? IT కంపెనీలు తెచ్చాను, జ్ఞాపకం ఉందా మీకు? అన్ని పోయినాయి. మళ్ళీ ఇక్కడ ఇండస్ట్రీస్కి ప్రాధాన్యత ఇస్తాను, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాను. మీకు అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా విశాఖపట్నంలో వస్తా. అది చేస్తూనే ఇక్కడ మీ అందరిని కోరేది, ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరూ కూడా ఆలోచించేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడిన నినాదం ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. నేను ఆ విషయంలో మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ విశాఖపట్నంలో కార్మికులు స్ట్రైక్ చేస్తా ఉంటే నేను వచ్చి ముఖ్యమంత్రికి ఒక మాట చెప్పాను. అదృష్టమో దురదృష్టమో నువ్వు ఒక ముఖ్యమంత్రికి తగలబడ్డావు, నువ్వు లీడ్ చేయి, నీ వెనక నేను వస్తా, ఢిల్లీకి పోదాం, మన సెంటిమెంట్ చెప్దాం, కేంద్రాన్ని అడుక్కుందాం, దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా కాపాడుకుందామని నేను ఆ రోజు పిలిపిస్తే వచ్చాడా ముఖ్యమంత్రి? వచ్చాడా ముఖ్యమంత్రి? ఇప్పుడు ఓటు అడిగే హక్కుందా ముఖ్యమంత్రికి? నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి, ఒకప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉంటే ప్రైవేటైజ్ చేస్తానంటే ఆయన్ని మెప్పించి ఒప్పించి డబ్బులు ఇప్పించి ప్రైవేటైజ్ చేయకుండా కాపాడింది నేనే ఆ రోజు, అవునా కాదా? అలాంటిది నేను స్వచ్ఛందంగా వచ్చి ముఖ్యమంత్రి చెప్తే నువ్వేం ఆకాశాన్ని చూడిపడ్డావా? అంటే ఏమనుకుంటున్నా నువ్వు? మీ నాన్న కంటే ముందు నేను ముఖ్యమంత్రిని. అమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా, గౌరవం లేకుండా ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నాడు. అందుకే నేను చెప్తున్నా, ఇక్కడ భరత్ గారిని గెలిపించండి ఎంపీగా, పల్లా శ్రీనివాస్ని గెలిపించండి. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మేము అన్ని విధాల ప్రయత్నం చేసి కేంద్రాన్ని మెప్పించి దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా పింఛనిస్తాం. 4,000 రూపాయలు పింఛను పెంచాను. మామూలుగా అయితే అధికారం వచ్చిన తర్వాత ఇస్తాం. శవ రాజకీయాలు చేశాడు ఈ ముఖ్యమంత్రి, అందుకే సవాలు విసిరా. పేదవాళ్ల పైన ఎవరి ప్రేమ ఉందో తేల్చేద్దాం. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏప్రిల్ నుంచి పేదవాళ్లకు పింఛన్లు 4,000 ఇస్తానని సవాలు విసిరా. నోరు మూసేశాడు. తర్వాత ఏం మాట్లాడడం లేదు. అంత మునుపు శివరాజకీయాలు చేశాడు. జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి. జూలై నెలలో ఈ 3 నెలలు కూడా బకాయిలన్నీ ఇచ్చి ఒకేసారి 7,000 నుంచి బకాయిలు మొత్తం ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళని పురుగొల్పారు ఉద్యోగాలు రాజీనామా చేయమని. నేను ఒక మాస్టర్ జోల్ట్ ఒకటి ఇచ్చా. 5,000 రూపాయలు 10,000 రూపాయలు చేస్తా. అంతేకాదు, మీరు బానిసలుగా ఉండడానికి అవసరం లేదు. ఇది చేయడమే కాకుండా మీరు చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి 10,000 సంపాదించే వాళ్ళు లక్షల రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తానని హామీ ఇచ్చా. అదే నా విధానం. జగన్మోహన్ రెడ్డి విధానం బానిసలుగా పెట్టి జీవితాంతం ఊడిగం చేయించుకోవాలి అతని విధానం. నేరాలు చేపించి ఘోరాలు చేపించి ఆయన ఎంగిలి మెతుకులతో మనం పడి ఉండాలని అతని కోరిక. నా కోరిక అది కాదు. మీరందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, మీరు మీ కుటుంబం ఆత్మ గౌరవంతో బతకాలి. అదే నా ఆలోచన. దానికోసం నేను పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే ఎంఆర్పిఎస్ కూడా ఉన్నారు, గట్టిగా పోరాడుతున్నారు. ఈ 3 పార్టీలతో సమానంగా ధీటుగా ఎంఆర్పిఎస్ ఎన్నికల్లో పనిచేస్తున్నారు. ఎప్పుడో 96లో నేను ABCD categorisation పెట్టా. ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా ముందుకొచ్చారు. తప్పకుండా మళ్ళీ ఎస్సీస్లో ABCD categorisation పెట్టి జిల్లాల వారీగా మీకు ఈ కేటగరైజేషన్ అమలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, ఇవన్నీ చేస్తాం. అదే సమయంలో ఇక్కడ వస్తే ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఎంత సంపాదించాడో మీకే తెలియాలా.
బాగా సంపాదించాడు, అందరినీ వేధించాడు, తిప్పలు పెట్టాడు. పెట్టాడా లేదా? అన్ని చేశాడు. కానీ ఈరోజు వసూళ్లన్నీ ఆగిపోయినాయి. ఆయన చూస్తే పాపం ఆయన రేటింగ్ పడిపోయిందంట, ఇప్పుడు గ్రాఫ్ పడిపోయిందంట. ఇప్పుడు ఇంకొక ఆయన ఇచ్చిన కోడిగుడ్డు మంత్రి. ఏంటయ్యా పరిశ్రమలు అంటే కోడి గుడ్డు పొదగాలి. మీరేం చేయాలి? ఆ కోడి గుడ్డుని ఆమ్లెట్ వేసి ఎక్కడికక్కడ ప్రజలకు పనిచేయండి. అంటే ఎక్కడ పుట్టాడో నాకు తెలుసు ఆ వ్యక్తి. ఒక కార్పొరేటర్గా నా దగ్గర పెరిగి పోనీ వాళ్ళ ఆయనకేదో పేరుందని ఒక కార్పొరేటర్ ఇస్తే ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు. నన్ను తిట్టడం కాదు, పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టాడు తమ్ముళ్ళు. అంటే ఒకే కులం వాడిని పెట్టి ఆ కులం వాడి దగ్గర తిట్టిస్తే లాభం వస్తుందని ఆలోచించే దుర్మార్గుడు, నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ నీచానికి పాటుపడిన వ్యక్తి, ఊడిగం చేసిన వ్యక్తి ఇక్కడ కోడిగుడ్డు. నేను అడుగుతున్నా, కోడిగుడ్డు కోటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అనకాపల్లిని ఊడ్చేశాడు కోడిగుడ్డు. ఎందుకయ్యా దావోసు పోలేదంటే చలి అంట. సమాధానం అర్థమైందా తమ్ముళ్ళు మీకు? 9 సార్లు వెళ్ళా దావోస్కి. దావోస్కి నేను ఎప్పుడు పోయినా నాకు ఘన స్వాగతం పలికారు అక్కడ దావోసులో అందరూ కూడా. అది మన బ్రాండ్. మీ ముఖం చూసే వాళ్ళు ఎవరు లేరు అక్కడ, అది మీ బ్రాండ్. అందుకే నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఈరోజు మిమ్మల్ని కోరేది, ఇక్కడికి వచ్చినప్పుడు అనగంపూడి టోల్ గేట్ ని అధికారం రాగానే ఎత్తేస్తాం. దిబ్బపాలెం గంగవరం మత్స్యకారుల కోసం యారాడలో జట్టి నిర్మిస్తాం.
పోర్టు సమీప గ్రామాలు కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నాయి. ఈ సమస్యను కూడా పరిష్కారం చేస్తాం. డ్వాక్రా మహిళలు తయారు చేసే వస్తువుల్ని అమ్మడానికి డ్వాక్రా బజారు ఏర్పాటు చేస్తాం. ఇంకా మీ వృత్తిని పెంచుతాం, నైపుణ్యాన్ని పెంచుతాం, అన్ని విధాలా ఆదుకుంటాం. ఉడా కాలనీలో క్రీడా కాంప్లెక్స్ అభివృద్ధి చేయాలన్నారు, అది కూడా చేస్తాం. నాకు అన్నిటికంటే గాజువాకంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. తెలుగుదేశం పార్టీకి పటిష్టమైన నాయకత్వం ఉండే ప్రాంతం. మా కార్యకర్తలైతే చాలా ఎఫెక్టివ్ కార్యకర్తలు, నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు జన సైనికులు కూడా యాడ్ అయ్యారు. బీజేపీ కూడా వచ్చి అందరం కలిసాం. ముగ్గురు కలిసిన తర్వాత ఇంక ఈ నియోజకవర్గంలో తిరిగే లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, గెలిసిపోతామని మూడు పార్టీ నాయకులు ఇంట్లో కూర్చోవడం కరెక్ట్ కాదు. ఈరోజు గెలవడం అవసరం, అత్యంత మెజార్టీతో గెలవడం అవసరం. మూడు పార్టీ నాయకులకి కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఉన్నారు, నార్త్కు పోతే బీజేపీ ఉన్నారు, పక్కన పెందుర్తికి పోతే జనసేన ఉంది. కానీ ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేసినా మూడు పార్టీల అభ్యర్థిగా మీరు భావించి మూడు పార్టీల కార్యకర్తలు సమన్వయం చేసుకుని ప్రతి ఒక్క ఓటు వేయించే బాధ్యత మీదని మీ అందరినీ కోరుతున్నా. రెండోది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ అయ్యాం. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఒకటే హామీ ఇస్తున్నా, వచ్చే 100 రోజుల్లో ఎవరైతే పార్టీకి బాగా పనిచేస్తారో మూడు పార్టీలకు సంబంధించిన నాయకులకి కార్యకర్తలకి గుర్తింపిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరూ మీకు కూడా గౌరవం కావాలని కోరుకుంటారు, సమాజంలో మంచి పని చేయాలని ఆలోచిస్తారు. దానికి కావాల్సిన హోదా కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ ఇంకా అనేకమైన మీరు కోరుకుంటారు. తప్పకుండా అవి చేయడం, అభివృద్ధి కూడా మీ ద్వారా చేయడం మేము బాధ్యతగా తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని, తమలో సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఏంటి పెద్దలు మీరు సిద్ధమా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి డ్రామా కంపెనీ అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న గులకరాయి వేస్తే నేను ఖండించా, నా మీద రాయేశారు, నువ్వు ఖండించావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. మా పవన్ కళ్యాణ్ వారాహి వాహనం పైన రాళ్లేశారు, ఖండించావా అని అడుగుతున్నా. నీ ప్రాణం ఒకటి మా ప్రాణం ఒకటి అని అడుగుతున్నా. నీకు గౌరవం కావాలి, మాకు గౌరవం అవసరం లేదా? నీకు రక్షణ కావాలి, మాకు రక్షణ అవసరం లేదా? నీకంటే ఎక్కువ స్థాయి వ్యక్తులం మేము, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు చిల్లర మనిషివి. పవన్ కళ్యాణ్ గారు తనకంటూ ఒక రంగంలో, సినిమా రంగంలో ఎదురులేని వ్యక్తిగా ఎమర్జ్ అయ్యాడు. అవునా కాదా అని నేను అడుగుతున్నా. 40 ఏళ్ళు నన్ను గౌరవించారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి చేస్తే నిన్న సాయంత్రం ఆయన గులకరాయి పడుతుంది, పేటీఎం బ్యాచ్ అక్కడనే వ్యాన్ దగ్గర కూర్చొని 5 నిమిషాల్లో నా ప్లే కార్డ్స్ పెట్టుకొని డెమాన్స్ట్రేషన్ చేస్తారు. అంటే 15 నిమిషాల్లో చేశారంటే ఇది డ్రామా అవునా కాదా? అవునా కాదా తమ్ముళ్ళు? సమాధానం చెప్పాలా లేదా? జగన్మోహన్ రెడ్డి, సజ్జల, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, మీ అబ్బ సొత్తా ఈ రాష్ట్రం, మీ తాత జాగీరా ఈ రాష్ట్రం. మేం బానిసలు అనుకుంటున్నారా మీరు? బానిసలు కాదు, తెలుగు జాతి వారసులం. నీచుల పైన పోరాడతాం, బుద్ధి చెప్తాం. ఆ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తూ మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను పోరాడేది అలాంటి పిల్లల కోసం. అక్కడ చూశారు ఒక అమ్మాయి, చిన్న పాప తండ్రి భుజాల పైన ఎక్కించుకుని తెలుగుదేశం పార్టీ టోపీ పెట్టి ఎల్లో షర్ట్ వేసుకుని, చంద్రన్న ఈ బిడ్డ బాధ్యత నీదే, వీళ్ళ బాధ్యతను కాపాడు, భవిష్యత్తు కాపాడమని ఆ తండ్రి కోరుతున్నాడు. అది నా బాధ్యత. అందుకే నేను కష్టపడుతున్నా, కష్టపడతా, కష్టపడడం కాదు ఇష్టంగా కష్టపడతా. నా నిజాయితీతో మేమందరం కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం. నిండు మనసుతో ఆశీర్వదించమని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సైకిల్ బెల్లు మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు. అభివృద్ధి నిల్లు, 5 ఏళ్ళు బతుకు డల్లు, నువ్వు తప్పుకుంటే మేలు, ఇక పైన గోడు ఇల్లు. జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. వెళ్ళు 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 నువ్వు పక్క సైడ్కెళ్ళు, నీ ఒక్క ఛాన్స్ చాలు, ఇక నీకు మార్పు చెల్లు.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడిగి తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కు మట్టుగా మమ్మ.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ నెత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం.